మరి కామరెడ్డి గ్రామస్తులు ఒగ్గు ఆశన్న యాదవ్ పేరు మీద మరి మా నాన్న లేడా అని చెప్పి మా నాన్న పేరు కొనియాడు అని ఆది చేసే దాతలు ఆత్మగల్లటువంటి భార్య గల్ల రాజవ్వ, బిడ్డ శ్యామలవ్వ, బిడ్డ సవిత, కొడుకు రమేషు, కొడుకు స్వామి, ఇద్దరు బిడ్డలు ఇద్దరు కొడుకులు ఆత్మగల్ల అటువంటి ఒక్క చేసుకున్న భార్య రాజవ్వ.
ఆ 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
ఇంతమంది గాన వస్తున్నారు ఒగ్గు ఆశన్న యాదవ్ లేకపాయనా అని.
ఆ
మరి పెద్ద పెళ్లి అటువంటి ఒక్క నాయన గ్రామస్తులైన మరి Karnala Mallesh అభయాంజనేయ ఒగ్గు కథ కళా బృందం వారి చేత మా తండ్రి పేరు కొనియాడు అని మరి అటువంటి బిడ్డ మనకు దాన ధర్మాలు చేసిండు.
ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఆయన పేరు ఒక్కసారి కొనియాడదాం.
ఆ
ఎక్కడ పోతివి నానా,
ఏ
నానా ఆశన్నయ్యే తొవ్వ కత్తవని చూడు అన్నవే బాపు, ఓ బాపు ఆశన్నా,
రామ
తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిసి ఎక్కడెళ్ళి పోయినవే నాయన్నా, నువ్వు ఏ తొవ్వానత్తావయ్యా నాయన్నా.
తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి ఎక్కడెళ్ళి పోయినవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే నాయనా.
అయ్యో ఇల్లు ఎల్లి నువ్వే వంగ ఇల్లంతా చిన్నవాయే,
ఇల్లు ఎల్లి నువ్వే వంగ ఇల్లంతా చిన్నవాయే,
వాడదాటి నువ్వే వంగ వాడంతా చిన్నవాయే,
వాడదాటి నువ్వే వంగ వాడంతా చిన్నవాయే.
నువ్వెక్కడెళ్ళినవే నాయన్నా, నువ్వు ఏ తొవ్వానత్తావయ్యా ఆశన్నా.
తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి దశ విడిచి వెళ్ళినవా నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే నాయనా.
అయ్యో కొడుకులా వాసినవా కోడన్లా నిడిసినవా,
కొడుకులా వాసినవా కోడల్లా ఇడిసినవా,
బిడ్డలను వాసినవా అల్లుల్లా నిడిసినవా,
బిడ్డలను వాసినవా అల్లుల్లా నిడిసినవా,
నువ్వెక్కాడెళ్ళినావే నాయన్నా, నానా ఆశాలు ఎల్లటి రోజు లోపల నువ్వు అదికత్తే మా గుండె శరువైపోతుంది నానా. పాపకార్యముడు రమ్మనంగానే యమునోని ఎంబడి వెళ్ళిపోంగ నీకెవరకు ఆదికి రాలేదా బాపు? అయ్యో బలగాన్ని వాసినావా బంధువుల వాసినావా,
బలగాన్ని వాసినవా బంధువుల వాసినవా,
బలగాన్ని వాసినావా బంధువుల వాసినావా,
బలగాన్ని వాసినవా బంధువుల వాసినవా,
నువ్వెక్కాడెళ్ళినావే నాయన్నా నానా. అవ్వ రాజవ్వకేమి చెప్పిపోయినవు బాపు? నీ ఇద్దరు బిడ్డలకేమి చెప్పినవు? నీ అల్లుళ్ళకేమి చెప్పినవు నానా? నీ కొడుకుల కోడలను మరిచిపోయినవా బాపు? అయ్యో అందరినీ వాసినావా అడవిలిల్లు కట్టినావా.
అందరినీ వాసినవా అడవిలిల్లు కట్టినవా.
పోతున్న పోతున్నరా నా కొడుక, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక.
పోతున్న పోతున్నరా నా కొడుక, నేను వెళ్ళిపోతున్నరా నా కొడుక.
నా కొడుక రమేషు రమేషు నాతో చూడబోకు నా కొడుక.
నా కొడుక రమేషు నా కొడుక నాతో చూడవకు రమేషు.
చిన్న కొడుక సామన్నా సామన్నా నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక.
నా కొడుక సామన్న నా కొడుక నేను వెళ్ళిపోతా ఉన్నా నా కొడుక.
నా కొడుక రమేషు నువ్వు ఇంటికి పెద్ద అరివి కొడుక, ఇంటికి పెద్ద కొడుకంటే తండ్రి వెనక తండ్రితో సమానం అంటారు. నీ తోడ పుట్టినోళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటాను, నీ తమ్ముడు సామన్న పదిలముర నా కొడుక. అయ్యో అందరినీ వాసినాను అడవిలిల్లు కట్టినాను,
అందరినీ వాసినాను అడవిలిల్లు కట్టినాను.
నేనెళ్ళి పోతా ఉన్నా నా కొడుక. అయ్యో నా సద్ది ఒడిసినాది రమేషో.
తోడుగా మాతో ఉండి నీడాలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడాలా మాతో నడిచి జంట విడిచి వెళ్ళినవా నాయనా. జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే నాయనా.
నా బిడ్డ రాజవ్వా, నా బిడ్డ శ్యామలవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్న బిడ్డ సవితవ్వా, మీ అవ్వ రాజవ్వ ఉంటుంది బిడ్డ, బతికినన్ని రోజులు మీ అవ్వ బతకది బిడ్డ.
ఆ
ఇక బాపు లేడా అని చెప్పి నా బిడ్డరా,
బాపు లేడా అని చెప్పి నా బిడ్డరా,
మీరు అమ్మను మరిచి ఉండవోకు నా బిడ్డరా.
మీ అమ్మను మర్చుండవకు నా బిడ్డరా,
ఇక నేను నాటిలోలే నా బిడ్డరో, మీ తల్లి నల్ల చూసిపోన్రే నా బిడ్డరా.
నేను ఉన్న నాటి ఓలే నా బిడ్డరా, మీ తల్లినల్ల చూసి పొందే నా బిడ్డరా.
నా బిడ్డ శ్యామలవ్వా, నా బిడ్డ సవితవ్వా, మీ తల్లి పదిలము బిడ్డ, బతికినన్ని రోజులుగా మీ తల్లి బతకది రాజవ్వ ఉంటుంది. నేను ఉన్నప్పటివరే మీ అమ్మను చూసుకోండి బిడ్డ. ఈడికి అటువంటి ఒక్క నా రుణాన బంధము తీరిపోతుంది, రూపురేఖలు మాసిపోతున్నాయి.
ఆ
అని ఆత్మగల్లటువంటి ఒక్క ఆశన్న కలల్ల నీడల్ల కనిపించి చెప్పని ఆగో చనిపోయిన ఆశన్న యాదవు జీవాత్మ సక్కంగా సర్గం ఏరనియ్యి ఓ రామ రామ.
ఆ. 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 రామ.